రిజర్వేషన్లపై కాంగ్రెస్ వాదన సరైంది అని TPCC working president MLC Mahesh Kumar Goud తెలిపారు. రిజర్వేషన్ల రద్దు బీజేపీ ఆర్ఎస్ఎస్ రహస్య ఎజెండా అన్నారు. తాము కేంద్రంలో అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను పెంచుతామంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ దూకుడు పెంచాయి. మాటల యుద్ధం ప్రారంభమైంది. తాజాగా రిజర్వేషన్ల అంశం బీజేపీ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధాన్ని పెంచింది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు TPCC working president MLC Mahesh Kumar Goud ఉన్నారు. చెప్పండి మహేష్ గారు, రిజర్వేషన్ల అంశం ఇంత తీవ్ర రూపం దాల్చడానికి కారణం ఏంటి? మీరు రిజర్వేషన్ల అంశాన్ని ఎజెండాగా తీసుకుపోవడానికి ఎందుకు ఎంచుకున్నారు?
congressparty ఆది నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అండగా ఉన్న పార్టీ. ఆనాడు అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఎందుకు తీసుకొచ్చినారు? ఈ వర్గాలకి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్న ధనిక వర్గాలకి సమానత్వం రావాలంటే కొద్ది రోజుల పాటు రిజర్వేషన్ ఉంచాలని. ఇప్పటి వరకు కూడా సమానత్వం రానటువంటి పరిస్థితి. అందుకే రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, పదే పదే కులగణన చేపట్టండి, ఎవరు ఎంత సంఖ్యలో ఉంటే వారికి అంత రిజర్వేషన్ కావాలని నినాదం మాది. ఉన్న రిజర్వేషన్ ఎత్తేస్తామని బీజేపీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇలా బకాయిస్తారు మేము అనలేదని. ఇదే మోహన్ భాగవత్ గారు నాగ్పూర్లో జరిగిన సెషన్లో వీటన్నిటి మీద, రాజ్యాంగం మీద, రిజర్వేషన్ మీద సమీక్షిస్తా అన్నాడు. అవి మర్చిపోయి ఇలా మేము రిజర్వేషన్ కంటిన్యూ చేస్తామంటే ప్రజలు ఎవరు నమ్ముతారు? ఇలా ప్రజల్లో కూడా భయం ఉంది. రేపటి రోజున బీజేపీ అధికారంలోకి వస్తే
అంటే రిజర్వేషన్లు మేము తీసేస్తామని లేదు, కేవలం మత ప్రాతిపదికన ఇచ్చే రిజర్వేషన్లను మేము రద్దు చేస్తామంటున్నాము అనే దీన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఫేక్ వీడియోలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
సమీక్షిస్తామనే మాట తప్పుడు ప్రచారం. ముమ్మాటికి వాళ్ళకి రిజర్వేషన్ ఎత్తేయాలన్నట్టు ఆలోచన ఉంది. ఇది ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా. ఇది రిజర్వేషన్ని సమీక్షిస్తామంటే అర్థమైంది. రిజర్వేషన్ పెంచుతామని చెప్తున్నారు, చెప్పట్లే కదా. రాహుల్ గాంధీ గారు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ లాగా ముందుకు వచ్చి కులగణన చేపడతాం, ఎవరు ఏ కులం వారికి ఎంత శాతం ఉంటే అంత రిజర్వేషన్ ఇస్తామని ఎందుకు చెప్పట్లేదు?
అంటే అప్పటికే బీసీ రిజర్వేషన్లలో ముస్లింలు ఉన్నారు, దూదేకులు కావచ్చు, చాలామంది వర్గాలకు ఉన్నది. అయినప్పటికీ కూడా పెంచాల్సిన అవసరం ఏంది? అది అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు పెంచని 60 ఏళ్ల పరిపాలనలో పెంచని కాంగ్రెస్ ఇప్పుడు తెర మీద తేవడం అది ఓటు బ్యాంక్ రాజకీయమే అంటుంది.
60 ఏళ్ళలో పెంచలేదు అంటే ఉన్న రిజర్వేషన్ అయితే కంటిన్యూ చేసినాం కదా. ఇప్పుడు జనాభా పెరిగింది, జనాభా నుంచి వాళ్ళకి ఒత్తిళ్ళు వస్తామని వారి కోరికలు పెరిగినాయి, అందుకే జనాభా రిజర్వేషన్ పెంచుతామంటా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే కులగణన చేపట్టి రిజర్వేషన్ పెంచుతాం.
అదేవిధంగా ప్రధాని మోడీ ఏకంగా ఆర్ఆర్ ట్యాక్స్ అమలు అవుతుంది తెలంగాణలో, బీఆర్ఎస్కు మించిపోతున్నారు ఆ కాంగ్రెస్ దోపిడీలో అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
10 ఏళ్ల కాలంలో మోడీ దోచిపెట్టిన తీరు ప్రజలు మర్చిపోలే. అదాని అంబానీ ఇన్నంతలు పెరగడానికి కారకులు ఎవరు? మోడీ గారి యొక్క వెసులుబాటుతనమే కదా. సో కరప్షన్ 3.5 ఏళ్ల ప్రభుత్వంలో ఎక్కడ కరప్షన్ కనబడదు వీళ్ళకి? అబద్ధ ప్రచారాలు ఎందుకు చేస్తూ ఉన్నారు? నిజమైన ప్రజాపాలన, సంక్షేమ పాలన ఈ 3 నెలల నుంచి మొదలైంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదే గుర్తెరిగి మాట్లాడితే బాగుంటుంది.
రుణమాఫీ కావచ్చు, ఇతర కొన్ని హామీలు అమలు కాలేదు, 100 రోజుల్లో చేస్తామన్నారు, అవి కూడా ఎందుకు చేయలేదు అంటున్నారు.
ఎలక్షన్ కోడ్ వచ్చింది, చేసే క్రమంలో మీరు మాకు చిప్ప చేతికిచ్చిపోయినారు, 7 లక్షలు అప్పు పెట్టిపోయినారు, దాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు, ఆయన కేబినెట్ మంత్రులు చేస్తూ ఉన్నారు. ఇదన్నీ కుదిరబట్టిన మొదటగానే ఆగస్టు లోపల రైతు బంధు పూర్తిగా ఇస్తాం.
Thank you. ఇది మొత్తం మీద రిజర్వేషన్ల అంశము, ఇది కొత్తది కాదు. గతంలోనే బీఆర్ఎస్ కావచ్చు, దానికి మద్దతుగా ఉండే ఆర్ఎస్ఎస్ విధానాల్లో కావచ్చు, రిజర్వేషన్లను రద్దు చేస్తామనే విషయం పదే పదే వాళ్ళే ఆ నాయకులే మాట్లాడారు. ఇప్పుడు ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీని నిలదీయగానే బుకాయిస్తుంది బీజేపీ పార్టీ కావచ్చు, బీజేపీ నాయకులు బుకాయిస్తున్నారు తప్ప వాళ్ళ హిడెన్ ఎజెండా అది అని అంటున్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అలాగే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. అలాగే విధంగా హామీలు కూడా అమలు చేస్తున్నాం, ఒక్కొక్కటిగా మిగతావి కూడా అమలు చేస్తామంటున్నారు. పార్లమెంటు ఎన్నికల మేనిఫెస్టో కూడా హామీలు కూడా అమలు చేస్తామంటున్నారు. మొత్తం మీద బీజేపీకి ఒక వణుకు పుట్టింది. రిజర్వేషన్ల అంశాన్ని పెంచుతామని మాత్రం చెప్పలేకపోతున్నారు. రాహుల్ గాంధీ పెంచుతాం, తాము పెంచుతామంటున్నారు. ముస్లిం రిజర్వేషన్లు కూడా ఆర్థిక వెనుకబాటు వల్లే ఇచ్చాం తప్ప అది మత ప్రాతిపదికన ఇవ్వలేదు అని కూడా చెప్తున్న పరిస్థితి. Video journalist Srinivas, Siti Vision Hyderabad, Gandhi Bhavan నుంచి ఓటు స్టూడియో.